హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. నేను అంతా హ్యాపీగా కూడా ఎంజాయ్ చేశారు కాబట్టి మండే వచ్చేటప్పటికి బ్రేక్ఫాస్ట్లో ఆయిల్ కానీ సాల్ట్ లేని కానీ ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందులోనే డయాబెటిక్ పేషెంట్లు ఫ్రూట్స్ చూస్తే అల్లిపోతారు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ పెరుగుతాయేమో అని. కానీ మనం తినే వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కూడా మనం తినొచ్చండి. ఎక్కువ క్వాంటిటీలో కాదు కానీ కొద్ది కొద్దిగా తినచ్చు. ఇప్పుడు క్యాలరీల వైజ్గా చూసుకుని మీకు చెప్తానండి, ఓకేనా? ఇది డయాబెటిక్ స్పెషల్ అండి, ఫ్రూట్ సలాడ్. దానిమ్మ గింజలు, జామకాయ, వాటర్ యాపిల్ అండి. ఈ సీజన్లో మాత్రమే దొరికే మనకి వాటర్ యాపిల్. దీని నిండా వాటర్ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు దీంతో పాటు యాపిల్ తీసుకున్నాను, వాటర్లో నానబెట్టుకున్నాను నల్లగా అయిపోతాయని, ఓకేనా? ఇప్పుడు ఫ్రూట్ సలాడ్కి మీరు అనుకోవచ్చు ఎన్ని ఫ్రూట్స్ తింటే షుగర్ పెరుగుతుందా అని మీరు అనుకోవచ్చు. కానీ వాటర్ యాపిల్లోని 100 గ్రాములు ఇలా ముక్కలు తీసుకున్నాం అనుకోండి, 100 గ్రాములు తీసుకుంటే దీంట్లో 20 క్యాలరీలు ఉంటాయి, ఓకేనా? జామకాయలో 100 గ్రాములు ఇలా ముక్కలు తీసుకున్నాం అనుకోండి, 70 క్యాలరీలు ఉంటాయి. మనకి యాపిల్ కూడా 100 గ్రాములు తీసుకుంటే 80, 70 అంతకన్నా మించి క్యాలరీలు రావండి. ప్రొమోగ్రానేట్ అయితే 90, 95, 100 అలా వస్తుంది అన్నమాట క్యాలరీలు బేస్. ఇప్పుడు మనకు అంత ఎగ్జాక్ట్లీ 100 గ్రాములు ఎలా తెలుస్తుందని మీరు అనుకోవచ్చు. ఇదిగోండి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, షుగర్ పేషెంట్లకి ఖచ్చితంగా ఈ వెయిట్ మిషన్ అనేది ఉండాలి. దీన్ని ఇలా ఆన్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకుంటే 96 చూపిస్తుంది కదా, దీన్ని మనం జీరో చేసేస్తే గిన్నె వెయిట్ మనకు రాదన్నమాట, ఓకేనా? ఇప్పుడు మనం వేసుకున్న ఫుడ్ వెయిట్ చూపిస్తుంది ఇది. ఇదిగోండి, ఇప్పుడు నేను జామకాయ ముక్కలు వేస్తున్నాను ఇలా. ఇదిగోండి, 100 గ్రామ్స్ ఉంది ఇప్పుడు ఇది, ఓకేనా? ఇది 70 క్యాలరీలు ఉంటుంది. సేమ్ మిగిలినవి కూడా మనం అలాగే కౌంట్ చేసుకోవాలి. మేము ఈ వెయిట్ మెషిన్ అందరికీ ఉండదు కదా, మీరు ఇలా చెప్తున్నారంటే మనం చిన్న బౌల్, ఇలాంటి బౌల్ తీసుకుంటే ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్గా 100 గ్రామ్స్ వచ్చేస్తుందండి, ఓకేనా? ఇప్పుడు మన ఫుడ్ నేను ఈరోజు తీసుకుని ఫ్రూట్ సలాడ్ క్యాలరీలు మీకు చెప్తాను చూడండి. 70 క్యాలరీలు. ఇది ఈ కప్పు నిండా తీసుకున్నాను కదా, ఈ 20 క్యాలరీలు అంటే ఇక్కడికి 90 క్యాలరీలు అవని, ఓకేనా? ఇప్పుడు దానిమ్మ గింజలు నేను జస్ట్ కొద్దిగా తీసుకుంటున్నాను అంతే, ఒక 20 గ్రాములు ఉంటాయి అనుకోండి. ఈ ఒక 20 క్యాలరీలు వేసుకోండి, ఓకేనా?
20 క్యాలరీలు వేసుకోండి. అక్కడికి 110 క్యాలరీలు అవి. ఓకేనా? ఇప్పుడు యాపిల్ కూడా ఒక 50 గ్రామ్స్ వేసుకున్నాను అనుకోండి. ఓకేనా? 50 గ్రామ్స్కి 50 క్యాలరీలు చూడండి. ఎలా చూసుకున్నా అరౌండింగ్ మనకి 150 160 క్యాలరీలు వస్తున్నాయి. ఇప్పుడు ఇన్ని తింటే మీకు కడుపు ఫుల్ అవ్వదా చెప్పండి? ఓకేనా? ఇలా కూడా మన హెల్తీ వేలో ఫ్రూట్స్ తినచ్చు, వాటర్ మిలన్ తినచ్చు, మస్క్ మిలన్ తినచ్చు. అలాగ మనకి నేను ఎక్కువ వాటర్ కంటెంట్ దీంట్లో కీరాలు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వాటర్ యాపిల్ అన్నాను కదా, ఇవి ఎక్కువ వేసుకుంటున్నాను ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి నాకు ఇది హ్యాపీగా సరిపోద్ది. ఓకేనా? ఇలాగ మనం ఇదిగోండి ఇవన్నీ కలిపితే మహా అయితే ఒక 200 క్యాలరీలు చూసుకోండి. ఓకేనా? మనం బ్రేక్ఫాస్ట్లో తీసుకునే క్యాలరీలే. ఇడ్లీ, దోశ వాటిల్లో కూడా వచ్చి క్యాలరీలు కూడా ఇయ్యే, అంతకన్నా ఎక్కువే తింటాం. 300 350 క్యాలరీలు మన వెయిట్ని బట్టి క్యాలరీలు చూసుకుంటాం. ఫ్రూట్స్లో క్యాలరీలు ఎక్కువ ఉంటాయి, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అని చాలామంది ఫ్రూట్స్ తినరు షుగర్ పేషెంట్లు. కానీ మనం ఇలా లో క్యాలరీలు ఉన్న స్వీట్నెస్ తక్కువ ఉన్న మన ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఓకేనా? ఈజీ వేలో టేస్టీగా డయాబెటిక్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్. ఓకేనా? ఓకేనండి, బాయ్.